Subscribe to our channel and press the bell icon for the latest updates.
Pawan Kalyan Rayalaseema టూర్లో బిజీగా ఉన్నారు. అయితే kadapa జిల్లాలోని Railway Koduru నియోజకవర్గంలో పవన్ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. janasena party కార్యకర్తలని ఆకట్టుకునేలా ప్రసంగించిన పవన్ మధ్యలో ఓ ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు. తనకు రైల్వే కోడూరుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. నేను మీరంతా పిలుచుకునే పవర్ స్టార్ అయ్యానంటే అందుకు కారణం రైల్వే కోడూరుకు చెందిన వ్యక్తి అని పవన్ చెప్పారు. తాను తొలి రెమ్యూనరేషన్ తీసుకుంది రైల్వే కోడూరుకు చెందిన నిర్మాత నుంచి అని పవన్ అన్నారు. తన తొలి చిత్రం తర్వాత పెద్దగా అవకాశాలు రాలేదని, నన్ను నమ్మి సినిమా తీయడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఆ సమయంలో నన్ను నమ్మిన ఏకైక వ్యక్తి రైల్వే కోడూరుకు చెందిన నిర్మాత దాశరథి గారు అని పవన్ చెప్పారు. పవన్ ఈ విషయం చెప్తున్న సమయంలో దాశరథి అక్కడే ఓ మేడ మీద నుండి ప్రసంగాన్ని వింటున్నారు. సభలో పవన్ పక్కనున్న వ్యక్తి ఆయన ఇక్కడే ఉన్నారని చెప్పగానే పవన్ ఆశ్చర్యపోయారు. ఇక్కడే ఉన్నారా, అక్కడేం చేస్తున్నారు, రండి అని పిలిచారు. పవన్ ఆయన చేయి పట్టుకుని నాకు తొలి రెమ్యూనరేషన్ ఇచ్చిన నిర్మాత ఈయనే అని ప్రజలకు పరిచయం చేశారు. ఈ సంఘటన అభిమానులను, janasena కార్యకర్తలను విపరీతంగా ఆకట్టుకుంది.
రైల్వే కోడూరులో ఇంత ప్రేమ, ఇంత ప్రేమ గుండె నిండిపోయింది నాకు. భగవంతుడికి మీ అందరి ద్వారా ఇంత ప్రేమని ఇచ్చినందుకు సర్వదా సర్వదా కృతజ్ఞుడిని మీ అందరికీ. Railway Koduru ఇది మొదటిసారి కాదు నాకు నిలబడటం. మొదటి సినిమా చేసిన తర్వాత నాకు సినిమాలు రాలా, ఎవరు నన్ను బుక్ చేసుకోవడానికి రాలా, ఒక్క నిర్మాత రాలా. కానీ వచ్చిన ఒకే ఒక వ్యక్తి మన Railway Koduru వ్యక్తి. అదిగో ఆయనే. రండి, అక్కడేం చేస్తారు, రండి రండి.
Railway Koduru ఎవ్వరూ లేనప్పుడు Railway Koduru సంబంధించిన దాశరథి గారు, ఆయన ఈరోజు అక్కడ ఉంటారని కూడా నాకు తెలియదు. నాకు మొట్టమొదట 1 లక్ష రూపాయలు ఇచ్చింది మన Railway Koduru నుంచి దాశరథి గారు ఇచ్చారు నాకు. ఈ రోజున మొట్టమొదటి సీటు కూడా జనసేనకి Railway Koduru అవ్వాలి. రాజంపేట పార్లమెంటు కూడా జనసేనదే అవ్వాలి. ఒకటే చెప్పాను నిన్న kadapa సభలో, కొన్ని కుటుంబాలకి పల్లకీలు మోసింది చాలు, మనమందరం మోసాం పల్లకీలు, దశాబ్దాలుగా మోసాం పల్లకీలు, పల్లకీలు మోసింది చాలు. మనం పల్లకీలు ఎక్కించుకోవాల్సింది మన అన్నదమ్ముల్ని, ఆకలి కేకలతో ఉన్న మన అన్నదమ్ముల్ని పల్లకీలో కూర్చోబెడదాం. మనం మోద్దాం ఈసారి, నేను మోస్తాను. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళని భుజం మీద మెత్తుకొని మోస్తాం. అందరికీ అభివృద్ధి సాధిద్దాం. ఉన్నామా? ఉండు. ఈయన ఎవ్వరూ లేనప్పుడు Railway Koduru నుంచి వచ్చి నా మీద నమ్మకం ఉంచారు. ఎవరికి నా మీద నమ్మకం లేదు, మన రైల్వే కోడూరులో నుంచి వచ్చిన దాశరథి గారికి నా మీద నమ్మకం ఉంది. అదే నన్ను మీరు అనుకునే ఒక పవర్ స్టార్ని చేసింది. అదే నమ్మకం సీటు కొట్టి నాకు మన Railway Koduru దెబ్బకు దెండు చూపించాలి మనకు ఒకసారి.
Subscribe to our channel and press the bell icon for the latest updates.